యా గాయ్స్, ఇది చూడొచ్చు, మనకైతే సముద్రంలో పెద్ద పెద్ద అలలు, కెరటాలు ఇవన్నీ వస్తున్నాయి అనమాట. ఏనమాట గైస్, అయితే ఇంకోసారి చూపించడానికి గల కారణం ఏంటంటే మీకు సముద్రాన్ని అయితే క్లియర్గా చూపించలేదు, అందుకనే క్లియర్గా అయితే చూపిస్తున్నా. అంటే గైస్, మేము దగ్గరికి అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే ఎందుకులే మళ్ళీ అక్కడికి వెళ్ళి తడవడం అనేసి తడవట్లేదు. మీకు చూపిస్తాను అదనమాట. మీకు కనిపిస్తున్నది ఇదంతా ఫోర్ట్ ఏరియా. అంటే మీకు ఫోర్ట్ ఏరియా అంటే తెలుసు కదా గైస్, ఇది మొత్తం ఇవన్నీ టీమర్స్ ఇవన్నీ అక్కడికి వస్తాయి అనమాట. అంటే అక్కడ నుంచి రవాణా ఇవన్నీ అంటే మొత్తము ఇవన్నీ అంటే ఈ ఇండియన్స్ గవర్నమెంట్ ఇక్కడ నుంచి మొత్తం ఇవన్నీ రిసీవ్ చేసుకుంటుంది అనమాట ఈ టీమర్స్ వాటి ద్వారా. అయితే గైస్, నేను అక్కడికి కూడా వెళ్ళి అయితే మీకు చూపిస్తాను. గైస్, ఈ వీడియోని అయితే మీరు ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు అయితే చూడడానికి ప్రయత్నం చేయండి. నిజంగా గైస్, అసలు మీరు ఒకసారి రావచ్చు వైజాగ్ చూడడానికి అయితే మైండ్ పోద్ది గైస్. అయితే వ్యూ అయితే అదిరిపోయింది అసలు. నిజంగా మేము ఉదయం ఉదయాన్నే రావడంతో కొంచెం ఇదిగా ఉంది, కానీ నిజంగా అసలు చాలా అంటే చాలా బాగుంది. మేము ఫోర్ట్ ఏరియాకి అయితే మీకు చూపిస్తాం గైస్. ఫోర్ట్ ఏరియాకి వెళ్ళి అక్కడికి వెళ్ళి అది ఏంటంటే ఇది సబ్మెరియన్ ఉంది కదా, సబ్మెరియన్, అలానే ఇంకా ఈ ఫోర్ట్ ఏరియా మొత్తం మీకైతే ఈ వీడియోలో అయితే పూర్తిగా అయితే కవర్ చేసి చూపిస్తాం గైస్. ఈ వీడియోని అయితే మీరు ఒక లైక్ అయితే చేసుకోండి అబ్బా ప్లీజ్. ఎంత దూరం నుండి వచ్చి మనం వీడియోలు తీస్తున్నామంటే గైస్, ఇలానే వైజాగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఇప్పుడైతే నేను అరకు అయితే బయలుదేరుతాను గైస్. అరకు వెళ్ళి అరకులో మొత్తం అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత అలానే ఇంకా విజయవాడ ఇవన్నీ మొత్తం అలానే కంప్లీట్ అయితే మన ఆంధ్రప్రదేశ్ని మొత్తం అయితే ట్రావెల్ చేయడమే నా ఒక లక్ష్యంగా అయితే పెట్టుకున్నాను గైస్. అందుకని మీరు ప్లీజ్ అయితే సపోర్ట్ అయితే చేయండి. Thank
yeah guys, చూడొచ్చు, ఇది సబ్మెరియన్ అనమాట. గైస్, అయితే వీళ్ళు సబ్మెరియన్ 2 అంటే 2 గంటలకైతే ఓపెన్ చేయడం జరుగుతుంది అన్నారనమాట. అందుకనే గైస్ అయితే మేము ఇక్కడైతే వెళ్ళలేదు.
యా గైస్, చూడండి, మైండ్ బ్లోయింగ్ అనమాట. అసలు వ్యూ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇటు సైడ్ మనకు మొత్తం హోటల్సే ఉంటాయి. ఇదనమాట మనం ఇప్పుడు ఆర్కే అంటే RK beach అంటే రామకృష్ణ బీచ్ అనమాట. ఇక్కడికి అయితే రావడం జరిగింది. మనం ఇక్కడ ఎంట్రన్స్లో అయితే ఫొటోస్ అయితే దిగుదామా? యా, ఇక్కడ ఒకసారి ఫోటో తీరా, ఇలా పట్టుకో. యా గైస్, ఇటు చూడొచ్చు. Yeah, hi hi. Yeah, hi guys అందరికీ. గైస్, మేమైతే ఇప్పుడు వైజాగ్ అయితే RK బీచ్కి అయితే రావడం జరిగిందనమాట. గైస్, మీకు చూపిస్తున్నా చూడండి, ఇదనమాట. ఇక్కడైతే నోవా హోటల్ ఇది. అయితే గైస్, ఇది ఈ వైజాగ్కి నెంబర్ 1 హోటల్ అనమాట, ఇది నోవా హోటల్. అయితే చూడొచ్చు గైస్, మనకు చక్కగా ఇక్కడ బొమ్మ అయితే ఇక్కడ ఒక ఏంటిది విగ్రహం అనమాట, చిన్న బాబు విగ్రహం. చాలా అంటే చాలా బాగుంది గైస్. ఇది చూడొచ్చు, మనకు బీచ్ అనమాట. ఇది చూడొచ్చు, చాలా అంటే చాలా బాగుంది గైస్. అసలు బ్యూటిఫుల్ వ్యూ అనమాట. చాలా చాలా అంటే చాలా బాగుంది నిజంగా. అసలు మేము అయితే గైస్ అయితే అది ఫోర్ట్ ఏరియా అది. ఆ ఫోర్ట్ ఏరియా కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. అక్కడికైతే వెళ్తాను గైస్. మీకు ఇంకా సబ్మెరియన్, ఇంకా లుంబిని పార్క్, అలానే క్రికెట్ స్టేడియం మొత్తం అవన్నీ చూపిస్తాను గైస్. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడడానికి అయితే ప్రయత్నం చేయండి గైస్. గైస్, నిజంగా నా ఛానల్ అయితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి అబ్బా. ఇదనమాట నోవెల్ హోటల్, ఇది చూశారు కదా.
చాలా అంటే చాలా బాగుంటది అసలు, నిజంగా మైండ్ బ్లోయింగ్ అసలు పోద్ది నిజంగా. ఆగండి, ఇక్కడ నేనైతే ఫోటో దిగుదాం అనుకుంటున్నా. తీయ. ఓకే, అలానే తీయ. చాలా అంటే చాలా బాగుంటది ఇటు. ఇటు చూడొచ్చు వ్యూ అనమాట, అదిరిపోయి ఉంటుంది, సూపర్ లొకేషన్. అయితే మేము దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. ఇప్పుడు చూడండి, దగ్గరికి అయితే వెళ్తున్నా. ఇదనమాట బీచ్ గైస్. యా, ఇటు చూడండి గైస్, ఇదనమాట. యా, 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 గైస్, ఇది చూడొచ్చు. యా గైస్, ఇదనమాట బీచ్. ఇక్కడ చూడొచ్చు, చాలా మంది ఫొటోస్ అయితే దిగుతున్నారు. అలానే మనం కూడా దిగుదాం ఫొటోస్, దానికి ఏముంది, ఓకేనా, దిగుదాం అనమాట. ఇదనమాట చిన్న పార్క్ లాంటిది, అంటే RK beach ఫ్రంట్లో కట్టేసి ఉంటుంది అనమాట.
యా గాయ్స్, చూడొచ్చు, మనకైతే పైనుండి అయితే విమానం వెళ్తుంది అనమాట. చాలా అంటే చాలా దగ్గరలో. ఎయిర్పోర్ట్ కూడా వెళ్ళి చూపిస్తాము. యా గాయ్స్, చూడొచ్చు, మనమైతే వైజాగ్ సిటీలోనికి అయితే ఎంట్రన్స్ అయితే అయిపోయామన్నమాట. ఇది మేము ఎంట్రన్స్ అయ్యే రోడ్ అనమాట. మీకు బ్యాక్లో ఎందుకు చూపిస్తున్నానంటే, అయితే గాయ్స్ మీకు బ్యాక్ అనమాట లాస్ట్గా చూపిస్తున్నా. ఇదనమాట సిటీ ఎంట్రన్స్ అనమాట. సిటీకి అయితే ఎంట్రన్స్ అయిపోయాము మేము. అయితే గాయ్స్ చూడండి, మనం బీచ్కి అయితే వెళ్తున్నాం అనమాట. అలానే మనం ఇప్పుడు రామానాయుడు స్టూడియోకి కూడా వెళ్ళబోతున్నాము. అయితే గాయ్స్, ఈ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయవద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది గైస్. నిజంగా అసలు వ్యూ అయితే అదిరిపోయింది. ఇది చూడొచ్చు, డ్రాగను, ఇది చూడండి, డ్రాగన్తో అయితే ఇక్కడ పెద్ద అంటే విగ్రహం లాగా కట్టారనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది నిజంగా గాయ్స్, అసలు మైండ్ పోతుంది మా నాయన. చాలా అంటే చాలా బాగుంది. రండి, మీరు ఒకసారి విజిట్ చేయండి వైజాగ్ని. అలానే గైస్ నిజంగా ఇంకా మనకు చూపించాల్సిన ప్లేసులు కైలాసగిరి ఉంది, అలానే ఇంకా జూ పార్క్ ఉంది. ఈ మొత్తం జూ పార్కులు ఇవన్నీ వాటికన్ని అన్నిటికీ వెళ్దాము. అయితే వెళ్ళి ఇది చూడండి గైస్, ఇది క్రికెట్ స్టేడియం అనమాట. వైజాగ్లోనే ఇది క్రికెట్ స్టేడియం మీకు చూపిస్తున్నా. లోపలికైతే వెళ్ళడానికి ఇవ్వరు అనేసరికల్లా వెళ్ళట్లేదు, లేకపోతే వెళ్దును లోపలికి. ఇది చూడండి, క్రికెట్ స్టేడియం అనమాట. మన వైజాగ్లో క్రికెట్ స్టేడియం ఇదే, ఇదనమాట. లోపలికి మేము అడిగాము, అన్న లోపలికి వెళ్ళడానికి ఇస్తారంటే లేదు తమ్ముడు ఇవ్వరు అనేసి అన్నారనమాట. అందుకని మేమైతే వెళ్ళట్లేదు. ఇది చూడండి, ఇది రోడ్ అనమాట. మనకు సిటీ దగ్గరలో ఇలాంటి రోడ్స్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటాయి నిజంగా. ఇవి బాగున్నాయి వ్యూస్, వ్యూ అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి వచ్చి చూడండి, ఓకేనా గైస్. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడైతే మేము రామనాయుడు స్టూడియోకి, అలానే కైలాసగిరికి, అలానే జూ పార్క్కి వెళ్ళి తర్వాత మనం కైలాసగిరికి అయితే వెళ్ళి రికార్డ్ చేయడం జరుగుతుంది గైస్. గైస్, ఈ వీడియో ఇంతే గైస్. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటా గైస్. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Love you all guys.